కావచ్చు కావస్తుంది.
నేను పందెం కాడ ఉన్నా, మేళ చెరువు పందెం కాడ.
ప్రతి జత కూడా వెంట వెంటనే రావాలండి. సబ్ జూనియర్ విభాగంలో కూడా ప్రదర్శన నిర్వహించుకోవాల్సి ఉన్నది కనుక రైతు సోదరులు సహకరించి వెంట వెంటనే రావాలి.
మరి ఆడితే ఆడండి ఇవాళ రేపు. మరి శుభ్రంగా అడుగు
సమయం ఇరవై నిమిషములు. ప్రతి పోటీలో ఏ విధంగా అయితే పాల్గొంటున్నారో అదే విధంగా ఈ ప్రదర్శనలో కూడా పాల్గొనాలి. ప్రార్థిస్తున్నామండి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా.
నాకేం కాదు.
భీష్మ బలరాం.
Sarath Ongole bulls.
అదంటే తీసుకో అయ్యా.
ఎనిమిదవ జతగా ప్రదర్శనకు రావాలి.
P S K P S C bulls ఎనిమిదో కాడండి. లైవ్ పెట్టావా ప్రవీణ్? లైవ్ పెట్టావా?
శ్రీ నీలంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ పుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, గుంటూరు జిల్లా. రాముడు చిరుత మూడవ జతగా ప్రదర్శనకు రావాలి.
గుదిబండి మాధవరెడ్డి గారు మూడో కాడండి.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్
ఏడ సార్ దించండి ఎదురు, ఏడ సార్ కట్టేద్దాం. దించండి ఎదురు.
మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా.
ఆ గుడి పక్కన ఏడసారి కట్టేద్దాంలే. ఈ పోలీసులు
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా.
గుడి అమ్మటే ఖాళీ ఉంటుంది, కట్టేద్దాం.
పదవ జతగా ప్రదర్శన రావాలి.
నేను ఇక్కడ డ్రాకాడు ఉన్నానండి.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం. శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దప్పులపూడి ప్రతాప్ చౌదరి గారు, వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం. సాంబశివరావు గారి గిత్త, మింటకొమ్ము గిత్త. మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాలి. పది గంటలకు రెడీగా ఉండాలి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. ఆరో జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. రెండో జతగా ప్రదర్శనకు రావాలి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా.
ఐదవ జతగా ప్రదర్శనకు రావాలి.
కాకా బుల్స్ ఐదో కాడండి.
రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దప్పులపూడి ప్రతాప్ చౌదరి గారు, వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. పదకొండవ జతగా ప్రదర్శనకు రావాలి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
ఆయన ఔషధ్
నాలుగవ జతగా ప్రదర్శనకు రావాలి. శ్యామల పెదమస్తారెడ్డి గారు, గంగవరం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా.
ఆర్కే బుల్స్ రాలేదన్న.
ఏడవ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ శివశక్తి విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో పిన్నిబోయిన సతీష్ కుమార్ యాదవ్ గారు, రెంటాల. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖ్వా సతీష్ బాబు గారు, రేపల్లి, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా. కంబైన్ రేపల్లి బోడిగిత్త, రెంటాల గిత్త. K S Reddy Nandi breeding bull centre, Kuppala Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా. కేఎస్ రెడ్డి తీ రాయించాక పన్నెండవ జతగా ప్రదర్శనకు రావాలి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. చిన్న జత. పదమూడవ జతగా ప్రదర్శనకు రావాలి.
ఒకసారి చెప్పన్నా, ఒకసారి ఒకసారి చెప్పు ఫస్ట్ సార్.
వస్తారు.
ఓకే.
చల్లబట్ట మొదలు పెట్టే కాడికి ఎండ అయిపోయింది అంటే.